అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో జరిగేది ఇదే. సింహరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ మూడు రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడారు. ఆ దేవుడెవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ మూడు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరెప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది. గుండెల్లో సింహానికి ఉండే ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు కూడా. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజుల్లో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు వీరి సొంతం. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు చెప్పరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడడం వీరి నైజం. దాని వలన వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళనే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎవరూ సహాయం చేయడానికి ముందుండరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. సింహరాశి వారికి ఈ మూడు రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. సింహరాశి వారికి మఘా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశి వారిగా చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. ఈ మూడు రోజుల్లో కాలం కలిసి రాబోతుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది.
మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపార పరంగా బాగా కలిసొస్తుంది. డబ్బు ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. సింహరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయితే ఈ మూడు రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఈ మూడు రోజులు ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దాని వలన అఖండ అదృష్టం ప్రాప్తిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకుని శివునికి పూజ చేయండి. లేదంటే ఈ మూడు రోజుల్లో శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకోండి. దాని వలన ఆ పరమశివుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయి. పనులన్నీ జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎలాంటి ఆటంకాలు కలగవు. మీరు ఎప్పుడూ చూడని డబ్బును చూడబోతున్నారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మూడు రోజులు శివుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి పరమేశ్వరుని తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరని ఎప్పుడూ బాధపడకండి. ఆ పరమేశ్వరుడు, ఆ మహాశివుడే ఉన్నాడని మర్చిపోకండి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీకున్న శత్రువులు తొలగిపోతారు. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేయగలరు. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఆ మహాశివుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. సింహరాశి వారికి ఈ మూడు రోజులలో ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి. సింహరాశి వారు ఈ మూడు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ మూడు రోజుల్లో బయటికి వెళ్లే ముందు ఆ మహాశివుని తలుచుకుని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్లే పనిలో మీరు విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. సింహరాశి వారు మీకు వీలైతే ఈ మూడు రోజులలో మూగజీవులకు, ఆవులకు ఆహార దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. సింహరాశి వారు రానున్న ఈ మూడు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరికి ఏ సలహాలు ఇవ్వకండి. దాని వలన మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సంపాదన విషయాలు ఎవరికీ చెప్పకండి. మీ కుటుంబ విషయాలను ఇతరులతో పంచుకోకండి. దాని వలన మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికే అసలు చూడలేని వాళ్ళు ఉంటారు. మీరు పైకి ఎదుగుతుంటే ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందికి తొక్కాలని ఎదురు చూస్తారు. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది మీ కుటుంబ సభ్యులతో కాదు, ఎవరైనా బయట వారే అయ్యుండొచ్చు. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు ఎదురుకావు. ఈ మూడు రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఇతర రోజుల్లో వేసుకోవడం మంచిది. దాని వలన మీకు ఎదురయ్యే సమస్యలు ఏది ఉండదు. ఆకుపచ్చ, ఎరుపు ఇవి మీకు అదృష్ట రంగులు. రెండు, ఐదు మీకు అదృష్ట సంఖ్యలు. కాబట్టి ఈ పరిహారాలను మీరు పాటించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.